బాగా వేసుకోవడం బాగా
పైకి కాదు రేయాల్సిందే, బాగేరా.
పైకి కొంచెం.
అబ్బా నేను రానన్న, మీరు ఆడుకోండి. ఫోన్ వస్తుంది.
హలో, చెప్పాలమ్మా. అవునా, చూస్తున్నా చూస్తున్నా, సరే బాలమ్మ.
ఏమైంది
ఏమైందా? బాలమ్మ ఫోన్ చేశాడు రా, మన ఇంటికాడ ఎవరో ఒక అమ్మాయిని రేపు చేసి చంపేశారంట, వాడు పారిపోతుంటే ఫోటో పెట్టాడంట. మన నందన్ గబాన్ ఇంటికాడికి రమ్మన్నాడు.
ఫోటో చూపినా?
నా చిన్నపిల్ల చచ్చిపోయింది.
అన్న పాపం కానీ చిన్నపిల్లని అట్లా చంపేశాడా?
ఇలాంటి వాడు కానీ కనిపిస్తుంటే నేను దాన్ని అడ్డంగా నరికేసి ఉంటాను రా.
అట్లాంటి వాడికి ఈ లోకంలో బతికే అర్హత లేదు.
అన్నా నాకు భయం వేస్తుంది, ఇంటికి పోదాం బా అన్న. అన్నా ఇందాక ఫోటోలో చూసింది ఓడే కదా అన్నా?
అవును బాబా, పోయి చంపేద్దాం పది పాప.
ఒక ఛాన్స్ ఇద్దాం అన్న.
మీరు చెప్పినట్టు ఒక ఛాన్స్ ఇద్దాం, సరేనా? అందరూ ఒక ఐడియా చెప్తా.
ఇక్కడ మిస్ అయిందిరా, ఇక్కడ మాత్రం దీన్ని వదిలేదిలే.
వీడు మారరా తేజ, కొట్టినా కొడుకుని.
మిమ్మల్ని చంపైనా దాన్ని అనుభవిస్తాను రా.
ఆ! ఆ! మిమ్మల్ని వదలండ్రా రేయ్, మీ అంతు చూస్తాన్రా. ఆ! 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 ఆ!
ఆ, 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 ఆ.
ఆడపిల్లలు ముట్టుకుంటే కదా, ముట్టుకోవాలని ఆలోచన వచ్చినా ఎవరికైనా ఇదే గతి పడుతుంది.